అందరికీ నమస్కారం. నా పేరు ఆళ్ళ కృష్ణయ్య. మా ఊరు కొల్లాపురం, మండలం గూడూరు, జిల్లా మహబూబాబాదు, తెలంగాణ రాష్ట్రం. నేను గత 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా. మేము 30 సంవత్సరాల నుంచి కూడా ప్రధానంగా మేము పండించేది మొక్కజొన్న. అందులో pioneer కంపెనీనే ఎక్కువ మేము వాడుతుంటాం. వాతావరణానికి అనుకూలంగా pioneer కంపెనీ వారు కొత్త కొత్త హైబ్రిడ్ విత్తనాలను మా రైతులకు అందిస్తున్నది. Pioneer కంపెనీ వానాకాలానికి అనువైన హైబ్రిడ్ విత్తనాలను, యాసంగికి అనువైన విత్తనాలను అందిస్తున్నది. అందులో భాగంగా ఈ సంవత్సరం వానాకాలంలో pioneer కంపెనీ కొత్త హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనం P35105 అనే రకాన్ని మా పొలంలో వేశాను. ఈ వానాకాలం ఇతర రకాల విత్తనాలతో పోల్చుకుంటే P35105 అనే విత్తనం మంచి దిగుబడులు ఇచ్చింది. P35105 hybrid మొక్కజొన్న విత్తనాలను గమనించింది ఏంటంటే, మొదటిది వేరు వ్యవస్థ దృఢంగా ఉండటం వలన గాలికి వానకు మొక్క పడిపోకుండా ఉంటుంది. రెండవది పొడవైన కంకులతో సేనంతా సమానంగా నిండి ఉంటుంది. P35105 ఎలాంటి తెగుళ్ళైనా తట్టుకొని దృఢంగా ఉంటుంది. P35105 అనే హైబ్రిడ్ రకం గింజ బరువుగా ఉండటం వలన అధిక దిగుబడులు ఇస్తుంది. అంతేకాకుండా గింజ ఆకర్షణీయమైన కలర్ ఉండటం వలన మార్కెట్లో మంచి ధర పలుకుతుంది. వర్షాకాలంలో మొక్కజొన్న వేసే ప్రతి రైతు కూడా P35105 అనే కొత్త హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనం వేసి నాలాగే మీరు కూడా మంచి దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ వానాకాలంలో మా రైతుల పరిస్థితి అర్థం చేసుకొని P35105 లాంటి అద్భుతమైన హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనం మా రైతులకు అందించినందుకు pioneer కంపెనీ వాళ్లకు ధన్యవాదములు.